ముఖ్యమైన రహదారిలో ఈ విధంగా కనీసం ఒక్కొక్క గోతిలో ఒక్కొక్క లారీ, బస్సులు సరిపోయే విధంగా, అదే విధంగా విపరీతమైన ప్రమాదాలకి గురి కాబడుతుంది. కనీసం టూ వీలర్స్, ఏ ఒక్క టూ వీలర్ కూడా ఇక్కడ వెళ్ళే పరిస్థితి లేదు.
ప్రస్తుత అధికార పార్టీకి, ఇక్కడ ప్రస్తుత ఎమ్మెల్యేకి మేము డైరెక్ట్ గా భారత చైతన్య యువజన పార్టీ నుంచి ఒక సవాల్ విసురుతున్నాం. మీ వల్ల కాదు, మేము చేయలేము, మేము ఓన్లీ ఓట్ల కోసమే ప్రజల కోసం ప్రజల దగ్గరికి వెళ్తాం, వాళ్ళకి ఎటువంటి చేయలేమంటే మీరు అధికారికంగా స్టేట్మెంట్ ఇవ్వండి. మేము చందాలు వేసుకొని ఈ రోడ్డు మేము ఇమ్మీడియట్ గా మరమ్మతులు చేసి పర్మనెంట్ రోడ్డు వేస్తాం.
వెంటనే ప్రభుత్వ అధికారులు, కలెక్టర్ గారు ఇటువంటి మరమ్మతు కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలను కల్పించాలని భారత చైతన్య యువజన పార్టీ డిమాండ్ చేస్తుంది.